Vietnam super early jackfruit సంవత్సరం మొత్తం అంటే మూడు వందల అరవై రోజులు కాపు కాస్తూనే ఉంటుంది. ఇది మన దేశంలోని అన్ని నేలల్లోనూ పండుతుంది, అన్ని వాతావరణంలో కూడా పండుతుంది. కానీ ఎక్కడైతే టెంపరేచర్ పది డిగ్రీల కన్నా తక్కువ ఉంటుందో అక్కడ మాత్రం వీటికి అనుకూలం కాదు. ఉష్ణోగ్రతలు నలభై ఐదు, నలభై ఏడు, నలభై ఎనిమిది ఉన్నా పర్వాలేదు. సూపర్ ఎర్లీ పేరుకు తగ్గట్టుగానే తొందరగా కాపుకు వస్తుంది. అంటే నాటిన ఒకటిన్నర సంవత్సరానికి కాపుకు వస్తుంది. మొక్క నాటిన సంవత్సరంలోనే దీనికి పిందెలు ఏర్పడతాయి. కానీ వాటిని మనం తుంచివేయాలి. ఎందుకంటే మొక్క ఫ్లరిష్ అవ్వాలి, బాగా అభివృద్ధి చెందాలి అంటే ఆ కాసిన పిందెలను తెంపివేయాలి. మొక్క నాటిన నాలుగవ సంవత్సరం నుంచి ఫుల్ ఫ్లెడ్జ్గా కాపు కాస్తుంది. ఒక మొక్క నుంచి రెండు వందల నుంచి రెండు వందల యాభై, మూడు వందల కాయల వరకు కాస్తుంది. కాయ పరిమాణము ఒక కేజీ నుంచి రెండున్నర కేజీల వరకు ఉంటుంది. ఒక ఎకరంలో దీన్ని సాగు చేయడం వల్ల పదిహేను లక్షలకు పైగా ఆదాయం పొందవచ్చు. ఇవి ఒకే చోట గుత్తులు గుత్తులుగా కాస్తాయి. అంటే ఒక గుత్తిలో పువ్వులు ఉంటాయి, పిందెలుంటాయి, కాయలు ఉంటాయి మరియు పండ్లు కూడా ఉంటాయి. అయితే మనం వీటిని కేజీ కాయలు కాగానే తుంచడం చాలా మంచిది. ఎందుకంటే ముందుగా వచ్చిన కాయను తెంపితేనే వెనకాల ఉన్న కాయ బరువు పెరుగుతుంది. వీటిని పండ్లుగా అమ్ముకోవడం కంటే కూరగాయలుగా అమ్ముకోవడమే చాలా ఉత్తమం. కేజీ ముప్పై నుంచి నలభై రూపాయల మధ్యలో అమ్ముకోవాలి. కేజీ పది రూపాయల చొప్పున అమ్మినా మనకు నష్టం ఉండదు. వీటి ఫార్మింగ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. మొక్కలు నాటే నెల రోజుల ముందు ఆరు నుంచి ఏడు ట్రాక్టర్ల బాగా మక్కిన పశువుల ఎరువును తోలి పొలాన్ని మెత్తగా దున్నుకోవాలి. మొక్కలు నాటడానికి పదిహేను రోజుల ముందు గుంతలు తవ్వుకోవాలి. గుంత వెడల్పు మూడు ఫీట్లు, పొడవు మూడు ఫీట్లు, లోతు మూడు ఫీట్లు ఉండేటట్టు చూసుకోవాలి. మొక్కకు మొక్కకు మధ్య పన్నెండు అడుగులు, వరుసకు వరుసకు మధ్య పన్నెండు అడుగులు చూసుకోవాలి. లేదా మొక్కకు మొక్కకు మధ్య పదిహేను అడుగులు, వరుసకు వరుసకు మధ్య పదిహేను అడుగులు. అది కాదు అంటే మొక్కకు మొక్కకు మధ్య ఇరవై ఫీట్లు, వరుసకు వరుసకు మధ్య ఇరవై ఫీట్లు ఉండేలా చూసుకోవాలి. మొక్కను నాటుకునే ముందు గోతిలో vermi compost, seaweed, humic acid కలిపి గోతిని నించుకోవాలి. రసాయనిక ఎరువులు మాత్రం వాడవద్దు. ఒకవేళ కాదు అంటే డిఏపి కొద్దిగా వాడవచ్చు. సూపర్ ఎర్లీ జాక్ ఫ్రూట్ తోటలో ఫ్రూట్ మేనేజ్మెంట్ అనేది ముఖ్య భూమిక వహిస్తుంది. సాధ్యమైనంత వరకు మనము కాయలను కూరగాయలకు అమ్మడమే ఉత్తమం. పండ్లుగా మారేంత వరకు వెయిట్ చేయడము అంత ఉచితం కాదు. ఇక్కడ మనము ఉదాహరణ చూద్దాం. ఈ గుత్తిలో చూడండి, పువ్వు ఉంది, చిన్న పిందె ఉంది, చిన్న కాయ ఉంది, ఇంకొక కాయ ఉంది, పెద్ద కాయ కూడా ఉంది. ఇందులో మనం చేయి పట్టుకున్న కాయను ముందుగా కోసివేయాలి. ఎందుకంటే ఈ కాయ కోయకపోతే మిగతా రెండు కాయలు కూడా సైజులో పెరగవు. అందుకే ఈ పెద్ద కాయను కోసేయాలి. అలాగే నెక్స్ట్ చిన్న కాయను కొయ్యాలి, దాని తర్వాత ఇంకొకటి. ఈ విధంగా తోట అంతా ఈ సిస్టమ్ ఫాలో అవ్వాలి. ఇక మనము ఫైనాన్షియల్ బెనిఫిట్ చూద్దాం. మనం ఒక ఎకరంలో మూడు వందల చెట్లు పెంచామనుకోండి, ఒక చెట్టుకు సుమారుగా వంద యాభై నుంచి రెండు వందల కాయలు వస్తాయి. ఒక కాయ ఒకటిన్నర నుంచి రెండు కిలోలు తూగుతాయి. ఆవరేజ్గా మనము ఒకటిన్నర కేజీ పట్టుకుందాము. ఒక చెట్టుకు రెండు వందల కాయలు కాస్తుంది అనుకోండి, మూడు వందల చెట్లు మరియు మనము ఈనాతీనంగా ముప్పై రూపాయలకు కేజీ అమ్ముకున్నాం అనుకోండి, అప్పుడు ఒక కాయ బరువు ఒకటిన్నర కిలో అనుకుంటే మనకు ఇరవై ఏడు లక్షల వరకు ఆదాయం వస్తుంది. ప్రస్తుతం ఢిల్లీ మరియు వెస్ట్ బెంగాల్లో ఈ కాయల ధర కేజీ వంద నుంచి వంద రూపాయలు పోతుంది. కానీ మన దగ్గర ఈ కాయ గురించి అవేర్నెస్ లేదు కనుక మనం ముప్పై రూపాయలతోనే మార్కెటింగ్ చేసుకుందాం. ఈ కాయలో ఉన్న గొప్పతనం ఏంటంటే, ఇంతకుముందు మన దగ్గర ఏపీలో కూడా పనసకాయలు ఉన్నాయి, కానీ అవి ఆరు కేజీల పైన పన్నెండు ఇరవై కేజీల దాకా ఉంటాయి. అది కట్ చేసినప్పుడు జిగటగా నీరు పాలు కారుతూ ఉంటాయి. అందుకోసం వాటిని కట్ చేయడం అంత సులభంగా ఉండదు. కానీ మనం నాటే పనసలో ఎలాంటి పాలు కానీ జిగట కానీ ఉండదు. కోసినప్పుడు సులభంగా తెగుతుంది. దీన్ని మన గృహిణులు సులభంగా కట్ చేసుకొని వాడుకోవచ్చు. ఈ పండును కట్ చేసినప్పుడు వచ్చిన తోనలు చూడండి ఎంత బాగా ఉన్నాయో. ఈ పండు నుంచి కేరళ, కర్ణాటక మొదలగు రాష్ట్రాల్లో ఉప ఉత్పత్తులను తయారు చేస్తున్నారు. అవి ఏటివో ఇప్పుడు చూడండి.
మిత్రులారా, చూశారు కదా Vietnam super early jackfruit వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో. మీరు ఈ పంటను సాగు చేసి లాభాలు పొందాలనుకుంటున్నారా? అయితే ఈ మొక్కలు కావాల్సిన వారు స్క్రీన్పై స్క్రోల్ అవుతున్న నెంబరుకు కాల్ చేసి పొందగలరు. మిత్రులారా, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇంతవరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఇతరులకు కూడా ఉపయోగపడుతుందని మీరు భావిస్తే ఇతరులకు షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.